ఈ శరీరము నశించిపోతుంది, కానీ శరీరంలో ఉన్నటువంటి ఒక పదార్థము ఎప్పుడు నిలిచి ఉంటుంది అనమాట. అది ఎప్పుడు ఏం కోరుకుంటుంది? సత్ చిత్ ఆనందం. శాశ్వతంగా నిలిచి ఉండే ఆనందాన్ని కోరుకునేది ఎవరు? ఆత్మ. ఇప్పుడు మనం ప్రసాదం తీసుకుంటున్నాం, భగవంతుడికి అర్పించింది. ఎవరికి ఆనందాన్ని కలిగిస్తుంది? ఆత్మకి. అలా కాకుండా భగవంతునికి నైవేద్యం సమర్పించకుండా బయట ఏది పడితే అది తింటే ఏమవుతుంది? అది ఎవరికి ఆనందం కలిగిస్తుంది? ఆత్మక, ఇంద్రియాలక? ఇంద్రియాలకి. ఇంద్రియాలకి ఆనందం కలిగితే అది అశాశ్వతమైంది. మనము ఇంద్రియాలని సంతృప్తి పరచాలని చెప్పి ఎంత ప్రయత్నించినా కూడా అది మన వల్ల కాదు. ఉదాహరణకి మన కళ్ళకి ఎంత సుందరమైన రూపం చూపించినా కూడా మళ్ళీ ఇంకా దానికంటే ఇంకా సుందరమైన రూపం కావాలనుకుంటుంది. ఇప్పుడు మనం ఇట్లా చూస్తున్నాం ప్రకృతిని, అది మన కళ్ళకి రుచించట్లేదు, ఇంకా దానికంటే ఇంకా ఉన్నతమైంది, ఇంకా సుందరమైన రూపం ఏదో కావాలని కోరుకుంటుంది వాస్తవంగా. ఇంకా నాలుకకి ఒక గులాబ్ జామ్ ఇచ్చామనుకోరు, ఏమవుతుంది? అది అబ్బా సరిపోతుంది నాకు అనుకోదు, ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి. అది ఎన్నడూ కూడా తృప్తి చెందదు. అట్లా ఏ ఇంద్రియాలైనా కూడా మనం పూర్తిగా సంతృప్తి పరచలేము. కానీ మనం భౌతికంగా మన శరీరం కోసం, ఇంద్రియాల కోసం ఎన్నో పనులు చేస్తున్నాం వాటిని సంతృప్తి పరచడానికి. కానీ ఒకరిని మర్చిపోయాం మనం. ఎవరు? ఆత్మ. ఎప్పుడైతే ఆత్మ సంతృప్తి కోసం మనము కార్యాలు చేస్తామో, ఆత్మ సంతృప్తి పడితే ఆ సంతృప్తి నుంచి వచ్చే శక్తి మనం ఊహించలేము. మరి మన హృదయంలో కూడా భగవంతుడు ఇంకో రూపంలో ఉంటారు. ఎవరి రూపంలో? ఈ ఆత్మశక్తి ఎంత పవర్ ఉంటే వేల వేల సూర్యుల యొక్క శక్తి ఎంత ఉంటుందో ఆత్మ కూడా అంత శక్తి ఉంటుంది. దాన్ని మనం ఆ శక్తిని అంచనా వేయలేము. మరి అంత శక్తి మన లోపల ఉంచుకొని మనం ఏం చేస్తున్నాం? ఎందుకు ఉపయోగించుకోవట్లేదు ఆ శక్తిని మనం? ఆత్మశక్తి, ఆత్మ అనే దానిపైన ఒక పొర వేసాం మనం, ఒక పెద్ద పొర. అదేంటది? అవిద్య. అవిద్య అంటే ఏదైతే విద్య కాదో దాన్ని అవిద్య అంటాం. అవిద్య అంటే భగవంతుడి గురించి, శాస్త్రం గురించి ఏదైతే తెలియచేయదో దాన్ని అవిద్య అంటాం. ఆ అవిద్యతో ఆత్మ ఆవరింపబడింది అన్నమాట. ఆవరింపబడి తన యొక్క శక్తిని మర్చిపోయింది. మర్చిపోయి ఏ భావంకి వచ్చింది? నేను ఈ శరీరము, దీనికి అంతటి కారణం నేనే అని చెప్పి భావిస్తుంది అనమాట ఆత్మ. మరి ఆ ఆత్మని, ఆ అవిద్య అనే పొరని తీసివేయాలంటే సాధ్యమా? సాధ్యమే. ఎప్పుడైతే ఒక శుద్ధ భక్తుని సాంగత్యంతో ఇవి గనక మనము విద్యని అందిస్తే, భగవంతుని గురించి తెలిసే విధంగా ఎప్పుడైతే చేస్తామో అప్పుడు ఆ విద్య తొలగిపోయి భగవంతునికి తిరోముఖంగా ఉన్నటువంటి ఆ ముఖం చాటేసింది ఆత్మ. ఈ అవిద్య ఆవరించిన తర్వాత ఇంకా భగవంతుడు పూర్తిగా మర్చిపోయింది ఆత్మ. మర్చిపోయి దాని శక్తిని కూడా మర్చిపోయి శరీరం నేను అనుకుంటుంది అంతే. ఎప్పుడైతే ఒక శుద్ధ భక్తుని సాంగత్యం ద్వారా ఆ యొక్క అవిద్యని తొలగించి మనం దానికి విద్యను కనుక అందిస్తే అప్పుడు అది తన చైతన్యాన్ని తిరిగి తెలుసుకుంటుంది. ఇప్పుడు అట్లా అవిద్యలో ఆత్మ అవిద్య ద్వారా ఆవరింపబడి ఉన్నప్పుడు మనం ఏం చేస్తాం? దేహ సంబంధ కార్యాలు చేస్తుంటాం. మనం ఏదో ఒక పని చేయకుండా ఉండలేం. ఉంటామా? అన్ని కార్యాలను వదిలేయాలంటే ఇంకా మనం ఇక్కడ ఉండం. ఎక్కడ ఉంటాం? గోలోక బృందావనానికి వెళ్ళడమే. ఆ కార్యాలు చేయకుండా ఉండలేము, కార్యాలు చేయాలి. కానీ అది ఎవరికి అర్పించడం యొక్క ఫలితాన్ని భగవంతుడికి అర్పించాలి, అర్పింపజేయాలి. అలా కర్మల యొక్క ఫలితాన్ని ఎప్పుడైతే భగవంతుడికి అర్పిస్తామో దాని ద్వారా మనకు ఒక శుద్ధ భక్తుని సాంగత్యం దొరికినప్పుడు భగవంతుడికి తిరోన్ముఖంగా ఉన్నటువంటి ఆత్మ తిరిగి భగవంతుడి వైపు మరలుతుంది. మరలినప్పుడు ఇంకేమవుతుంది? అవిద్య తొలగిపోతుంది. మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా భగవంతుడి వైపుకి రావడం ప్రారంభమవుతుంది. అంత శక్తిని మన లోపల ఉంచుకొని కూడా మనం దాన్ని వినియోగించట్లేదు. ఎందుకు? ఆత్మకింత శక్తి ఉందా? దానికి మనము శరీరానికి ఆహారం ఇస్తున్నాం, మరి ఆత్మకి ఏమి ఇవ్వాలి? భక్తి. భగవంతుడి యొక్క నామాన్ని జపించాలి, భగవంతుడి యొక్క సేవ చేయాలి, దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించాలి. అలా చేసినప్పుడు ఆ ఆత్మ తిరిగి నేను భగవంతుడి యొక్క అంశ స్వరూపాన్ని, నేను ఆ యొక్క శక్తి ద్వారా మనము ఏ కార్యాలైనా సునాయాసంగా చేయగలుగుతాం. విషయాన్ని తెలియకుండానే మనము ఏం చేస్తున్నాం? మన సమయాన్నంతా వృధాగా ఈ శరీర తృప్తి కోసం, ఇంద్రియ తృప్తి కోసం కార్యాలు చేస్తూ దాంట్లోనే ఇంకా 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 మనం భవబంధాలలో చిక్కుకుపోతున్నాం, ఇంకా బయటకు రాకుండా. ఎక్కడైతే భగవంతుని యొక్క నామం, ఆయన యొక్క దివ్య లీలలను శ్రవణం చేస్తామో అప్పుడే మనకి పూర్తిగా అవగతమవుతుంది అనమాట. ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేది. అది ఒకసారికే కాదు, మెల్లిమెల్లిగా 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 దాన్ని ప్రయత్నం చేస్తుండాలి, చేస్తుండాలి. సాంగత్యములో, భక్తుల సాంగత్యములో, సాధు శాస్త్రం గురువు సాంగత్యంలో ఎక్కువగా గడపడానికి ప్రయత్నం చేయాలి మనం. ఇంకా ఎవరైనా కనిపించినప్పుడు మీరు అన్ని వదిలేస్తారు రండి అంటే మనల్ని వదిలేస్తారు. వదిలేస్తారా? వదిలేయరా? వదిలేస్తారా? అన్ని వదిలేసి మనతో రారు. మనం కూడా రాలేము. వస్తామా? రాలేము. ఎందుకంటే దానికి ఎన్నో కారణాలు ఉంటాయి. కానీ ఒకటి ఒక్కొక్కటి కొంచెం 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 వదులుకోవాలి మెల్లిమెల్లిగా. ఆసక్తి అనేది, భౌతిక ఆసక్తి అనేది మెల్లిమెల్లిగా తగ్గించుకుంటూ మన ఆసక్తిని భగవంతుడి పైన పెంపొందించుకోవాలి. అది ఒకేసారి జరిగే ప్రక్రియ కాదు. చెప్పొచ్చు మనం నోటితో, ఏ వదిలేసి రండి అంటే సరే హరే కృష్ణ. ప్రభుపాదుల వారు ఎక్కడ చెప్పలే అట్లా ఒక వ్యక్తిని బలవంతంగా లాక్కు రావాలని. వారికి ఆ ఆసక్తి కలిగేలా మనము ప్రోత్సహించాలి వారు. ఇప్పుడు ఏదైనా ఒక విషయం పెద్దవాళ్ళు అంటారు చూసారా, తెగేదాకా లాగొద్దు అని. మన వ్యవహార శైలి కూడా ఇతరులతో వ్యవహరించేటప్పుడు చాలా సున్నితంగా వ్యవహరించాలి. మనం మాట్లాడే భాష ముఖ్యంగా ఏంటంటే ఎదుటి వాళ్ళతో మనము సంభాషించేటప్పుడు అంటే మాట్లాడేటప్పుడు మనం ఏ పదాలు వాడుతున్నాం అనేది చాలా జాగ్రత్తగా గమనించాలి. నాలుక ఒకటే ఉచ్చరించేది, ఏ పదమైనా అదే ఉచ్చరిస్తుంది. ఒరే అన్న, అయ్యా అన్న అంతే. ఒరే అంటే అటే, అయ్యా అంటే ఇటు వస్తారు. మాకు శ్రీమాన్ హరికీర్తన్ ప్రభు ప్రతి క్లాసులో ఈ విషయాల్ని చెప్పేవారు అనమాట. లౌక్యంగా వ్యవహరించాలి, మన వ్యవహార శైలి, మనం మాట్లాడే విధానము, మనం వ్యవహరించే తీరును బట్టే మన కృష్ణ చైతన్యం అనేది ప్రచారము జరుగుతుందన్నమాట.
Hello.
అది ప్రతి క్లాసులో మరీ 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 చెప్పేదన్నమాట. నేను కూడా ప్రారంభంలో చాలా
कौन सा?
పదాలు ఘాటుగా ఉపయోగించేవాడిని నేను. అది చూసి హరికీర్తన ప్రభు మాకు చెప్పేది, అలా చేయకూడదు, పదాలు సౌమ్యంగా, సౌమ్యమైన పదాలు వాడుతూ ఇతరులతో మాట్లాడాలని చెప్పేవారు.
Exam.
అట్లా మనం ఎప్పుడైతే ఇతరులతో సౌమ్యంగా వ్యవహరిస్తూ ఆ సంభాషణ అనేది కొనసాగిస్తామో మన వ్యవహార శైలి ఒకసారి చూసిన తర్వాత వాళ్ళకి అనిపించాలి, మళ్ళీ వీళ్ళతో ఎప్పుడు కలుస్తామా, ఎప్పుడు మాట్లాడతామా అని. అట్లా ఉండాలి మన వ్యవహార శైలి.
ప్రభుపాదుల వారు అమెరికా వెళ్ళిన తర్వాత ఏం చేశారు? పెద్ద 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 ఉపన్యాసాలు ఇవ్వాలి అక్కడ. ప్రభుపాదుల వారు ఒక రూమ్ తీసుకొని మంచిగా ఏం పెట్టారు? ప్రసాదాలు తయారు చేసి అక్కడ వచ్చే వాళ్ళు ఎవరన్నా ప్రభుపాద వెళ్తే, ఇంకా ఇప్పుడైనా మనం బయటకు వెళ్తే Hare Krishna అని చెప్పి మనల్ని దాన్ని రిసీవ్ చేసుకుంటారు. కానీ అప్పుడు ప్రభుపాదుల వారు అంటే ఎవరో తెలియదు వారికి, శ్రీకృష్ణ భగవానుడు అంటే అసలు తెలియదు వారికి. అట్లాంటి పరిస్థితులలో ప్రభుపాదుల వారు పాశ్చాత్య దేశాలకు వెళ్ళి ముందే తన తెలివినంత ఉపయోగించి వారికి ప్రచారం చేయలే, హితబోధ చేయలే. వారంతా మారారు అంటే ప్రభుపాదుల వారి యొక్క ప్రవర్తన, వ్యవహార శైలి. ఎందుకు ప్రభుపాదుల వారు ఆ రూమ్లో వంట చేస్తూ వచ్చిన వారికి ప్రసాదాల్ని వడ్డించి, స్వయంగా తన చేతితో వడ్డించి వాళ్ళు తిన్న తర్వాత ఏం చేసేవారు? వాళ్ళకి తిన్న తర్వాత ఆ ప్లేట్లో లేకపోతే అవన్నీ కడగడం వాళ్ళకి తెలియదు, అది సంస్కృతి. అక్కడే వదిలేసి వెళ్ళేవారు. మనమైతే ఏం చేస్తాం? కానీ ప్రభుపాదుల వారు అలా చేయలే. ఆ తిన్న ప్లేట్లను తీసేసి మళ్ళీ శుభ్రంగా కడిగేసి ఆ ప్రాంతాన్ని మళ్ళీ శుభ్రపరిచి మళ్ళీ సర్ది పెట్టేదన్నమాట. ఆ యొక్క ప్రభుపాదుల వారి తత్వానికి ఆకర్షణ కాలే ముందు వాళ్ళు. వాళ్ళ వ్యవహార శైలికి, ప్రభుపాదులు పెట్టిన ప్రసాదానికి ఆకర్షితులయ్యారు వాళ్ళు. మళ్ళీ బయట వాళ్ళకి ఎక్కడ కూడా అలాంటి రుచి దొరకలేదు. అందుకే మధ్యలో కొంతమంది వెళ్ళారు, ఇదేదో మాకు సరిపడట్టు లేదు. కానీ వెళ్ళిన వారికి మళ్ళీ ఏదో ఆ ప్రసాదం లాక్కొచ్చింది, మళ్ళీ వెనక్కి లాక్కొచ్చి ఒక వ్యక్తి స్వయంగా చెప్తారన్నమాట, ప్రభుపాదుల వారు నేను రేపటి నుండి మీ వద్దకి రాను అంటే, సరే నువ్వు ఎందుకు రావు అని వాదం పెట్టాలి ప్రభుపాద. తెలుసు ప్రభుపాదుల వారికి ఆయన ఎలాగైనా తిరిగి వస్తాడని. మళ్ళీ వెళ్ళి 2 రోజులకి మళ్ళీ వచ్చి వారు ఏమైంది? ప్రభుపాదుల వారు అసలు గులాబ్ జామా రసగుల్లా చేస్తారు ప్రభుపాదుల వారు, ఆ రుచి ఎక్కడ దొరకట్లేదు ప్రభు, అదే నన్ను లాక్కొచ్చింది అంటారు అనమాట. అది ఇస్కాన్ బుల్లెట్ అంటారు దాన్ని, ఇస్కాన్ బుల్లెట్స్. ప్రభుపాదుల వారు దానిలో సుప్రసిద్ధులు అన్నమాట తయారు చేయడం. అది ఒకసారి కనుక ఆ రుచిని చూస్తే ఇంకంతే, లొంగిపోవాల్సింది ఆ రుచికి, ప్రసాదం యొక్క రుచికి. అలా చాలామంది వెళ్ళిపోయిన వాళ్ళు మళ్ళీ తిరిగి వచ్చారు. ప్రచారంలో చాలా జాగ్రత్తగా మనము ఇతరులతో వ్యవహరించేటప్పుడు, భక్తులతో వ్యవహరించేటప్పుడు చాలా చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి. ఎదుటి వాళ్ళ మనోభావాలు ఒకసారి కనుక దెబ్బతింటే ఇంకా మళ్ళీ మన ఆత్మ భగవంతునికి ఎట్లా అయితే ముఖం చాటేసిందో వాళ్ళు కూడా మనకి ముఖాన్ని చాటేస్తారు. ఎప్పుడైతే ఒక వ్యక్తిని మనము ఎప్పుడు నియంత్రించవచ్చు, ఆయన మనకి తన పైన అధికారం ఇచ్చినప్పుడు.